హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది నా డ్రెస్సింగ్ టేబుల్ the video చేయమని చెప్పేసి అడిగారు. ఎప్పుడో తెలుసా, నేను పప్పు చిల్లరంతా పోగేసి డ్రెస్సింగ్ టేబుల్ కొనుక్కున్నానని చెప్పేసి వీడియో పెట్టిన దగ్గర నుంచి అక్క కొన్నావు కదా దాన్ని సర్ది చూపిస్తాను కదా, చూపించు చూపించు చూపించామంటే ఫైనల్గా ఇవాళకి అవుతుంది నా డ్రెస్సింగ్ టేబుల్ మీకు చూపించడానికి. పెద్దగా ఏమీ ఉండదు కానీ ఎవరైనా కొత్తగా కొనుక్కోవాలి అని ఆ థాట్ ఉన్న వాళ్ళైతే ఎలా ఉంటే బాగుంటుంది అన్న చిన్న సజెషన్ కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో చూసేయండి నా డ్రెస్సింగ్ టేబుల్, నేను పప్పు చిల్లరతో కొనుక్కున్న డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఇది చాలా మెమరబుల్ అనమాట. అంటే ఇంట్లో అప్పుడో ఇప్పుడో దొరికిన పప్పు చిల్లరతో కొనుక్కుందనమాట. కుదిరితే ఆ వీడియో నేను కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తాను, చూడండి ఒకసారి. సో నాకు ఇది చూసేయండి నా డ్రెస్సింగ్ టేబుల్. ఇది నా డ్రెస్సింగ్ టేబుల్, చాలా ఇష్టంగా తీసుకున్నాను. నాకు కావాల్సిన ర్యాక్స్ అన్ని ఉండేలాగా చూసి మరీ వెతికి వెతికి ఒక 4 షాపులు పొట్టేసుకొని గడుపుతూ ఉండి మరీ 4-5 షాపులు తిరిగి మరీ కొనుక్కున్న ఏమంటారు డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. సో చాలా బాగుంటది. ఇది చూసి షాక్ అవ్వమాకండి, ఇది నేను జస్ట్ మీషోలో తీసుకున్నాను. స్టాండ్ గట్టిగా ఉందా లేదా, బాగుందా లేదా అని చెప్పేసి రివ్యూ కోసం అని చెప్పి నేను ఇది చేశాను అనమాట. నా థ్రెడ్ బ్యాంగిల్స్ మొత్తం దీనికి వేసాను. థ్రెడ్ బ్యాంగిల్స్ అన్న ఉన్న కలెక్షన్ చూపించినట్లు ఉంటుంది, ప్లస్ మీషోలో తీసుకున్న ఈ ప్రోడక్ట్ ఎలా ఉంది ఏంటనేది మీతో షేర్ చేసుకున్నట్లు ఉంటుంది అని చెప్పేసి ఇదైతే సెట్ చేశాను అనమాట. మీకు డ్రెస్సింగ్ టేబుల్ చూపిస్తా అన్నాను కానీ కొంచెం క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది. ఇంటి పని జరుగుతుంది, లక్కీ పాప వచ్చి ఎప్పుడు కదిలిస్తానే ఉంటుంది నా డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం చిందర వందర చేస్తా అన్ని సర్దుకొని ఫైనల్గా వీడియో అయితే చేస్తున్నాను. సో అలా సర్దిరే కార్యక్రమంలోనే ఈ బ్యాంగిల్ స్టాండ్ కూడా సర్దాను. చాలా స్ట్రాంగ్ ఉందండి. జస్ట్ ఇది నాకు 130 రూపీసే పడింది. సూపర్గా ఉంది, నాకు బాగా నచ్చింది అనమాట. ఇది షార్ట్ పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో ఇది పక్కన పెడితే, ఇది ఎందుకు తీసుకున్నా అంటే డైలీ వేర్ బ్యాంగిల్స్ దానికి పెడదాము, ఎప్పుడు వేసుకోవడానికి. నేను 1-2 వేసుకుంటాను, అది చేసే పనిలో ఊరికే చిట్లిపోతూ ఉంటాయి అనమాట. సో అందుకనే ఇంకా అది తీసుకున్నాను అనమాట. కొంచెం చూపించడానికి బాగుంటుందని థ్రెడ్ బ్యాంగిల్స్ వేసాను కానీ మామూలు బ్యాంగిల్సే వేసుకుంటాను. సో ఇది డ్రెస్సింగ్ టేబుల్, మిర్రర్ ఇక్కడ వచ్చింది. దీనికి ఒక లైట్ సెటప్ ఉంటుంది, చిన్న ప్లగ్ పాయింట్ కూడా ఇస్తాడనమాట. ఇక్కడ పైన కూడా మనం స్టోరేజ్ ఉంటుంది. ఇంకా ఇదిగోండి ఇలా పైన పెట్టుకోవడానికి ఉంటుంది. ఇది వైర్ ఉంటుంది, ఆ వైర్ మనం ప్లగ్ పాయింట్కి పెట్టాము అని అంటే లైట్ వెలిగిద్ది అనమాట. రెడీ అయ్యేటప్పుడు మనకి చక్కగా వెలుతురు అది కనిపించింది, మంచిగా రెడీ అవ్వచ్చు. సో ఇక్కడ ఒక అద్దము, హ్యాండిల్ అన్ని లాక్స్ ఇచ్చాడనమాట. సో ఇటు పక్క సైడ్కి వస్తే 1 2 3 4 స్టెప్పులు వచ్చాయి. దీంట్లో మనం డైలీ యూజ్ చేసుకునే ప్రోడక్ట్స్ అనేవి పెట్టుకోవచ్చు. నేను hair oil, lipstick, face powder and ఎక్కువగా నేను హెయిర్ అనేది ఇట్లా పోనీ పైకి పెట్టేసుకుంటాను, పోనీ కానీ పైకి కానీ పెట్టుకుంటాను. సో అప్పుడు ఈజీగా ఉంటుంది క్లిప్స్ అని. ఇక్కడ బనానా క్లిప్స్, హెయిర్కి యూజ్ చేసే క్లిప్స్ మొత్తం పెట్టుకున్నాను. ఈ సెక్షన్ మొత్తం కోమ్స్ పెట్టేశాను అనమాట. ఇక్కడ సీజర్స్, కట్టర్స్, నెయిల్ కట్టరు వాటికి సంబంధించినవి మొత్తం ఇక్కడ పెట్టాను. ఇక్కడ దీనికి వేసేదానండి డైలీ వేర్ బ్యాంగిల్స్ అనేవి ఈ స్టాండ్కి. ఇది హైదరాబాద్లో జాబ్ చేసేటప్పుడు తీసుకున్నాను, అసలు యూజే చేయట్లేదు, ఎందుకంటే ఇది బరువు ఆగట్లేదు, ఇటు పడిపోతుంది అనమాట, అందుకే ఇది వాడట్లేదు, అది అలా ఉంది. సో ఇంకా అంటే చిల్ల చిల్లర వేసినవి కూడా తీసేసాను. ఎంత సర్దాను అన్నాను కదా, దానికి ఉన్న గాజులు కూడా తీసేసాను. సో ఇక్కడ ముందు ముందు ఏమైనా పెడతాను, ప్రజెంట్ అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే మా లక్కీ పాప వచ్చేసి తీసేస్తుంది అనమాట, అందుకే ఏం పెట్టలేదు. సో ఫైనల్లీ మెయిన్ వచ్చేసింది. ఈ డోర్ ఓపెన్ చేస్తే ఇది నా సామ్రాజ్యం అనమాట. పెద్దగా యూజ్ చేసే ఏమీ లేవు, కానీ అన్నీ ఉండాలి. నేను వాడిన వాడకున్నా నాకంటూ అన్నీ ఉండాలని చెప్పేసి అన్నీ తీసుకుంటాను. ఇక్కడ బ్యాంగిల్స్కి ఒక స్టాండ్ లాగా ఇచ్చాడు అనమాట. సో ఇది కూడా బాగుంది. సో అందుకే ఇది కూడా కావాల్సుకొని ఇది నేను తీసుకున్నాను అనమాట. కిందికి వస్తే ఇక్కడ హెయిర్ ఆయిల్, రోజ్ వాటరు, అప్పుడప్పుడు వాడే నవరత్న ఆయిల్, <laughs> ఫేస్కి యూస్ చేసే ఉప్తాన్ పౌడర్ కానీ, నెయిల్ పాలిష్లు, ఇంకా సిరమ్లు అలాంటివన్నీ పై ర్యాక్లో పెట్టుకున్నాను అనమాట. ఇవి రెగ్యులర్గా కాదు, రేర్గా యూజ్ చేసేవన్నమాట. కింద స్టెప్, మిడిల్ స్టెప్ వచ్చేసరికి రెగ్యులర్గా యూజ్ చేసేవి. ఇక్కడ ఒక చిన్నది అది స్టాండ్ వస్తే అది తీసుకొని పెట్టానండి. కానీ మా వారు చెప్పినట్టే అది వుడ్ మీద ఆగలేదు, టైల్ మీద గోడకి బాగా ఆగింది, కానీ స్టిక్ అయింది, కానీ దీనికైతే ఆగలేదన్నమాట. ఎందుకంటే దీనికి ఆయిల్ పూస్తారంట, ఆయిల్ గమ్ మీద పూస్తారంట, ఆగదు అని ముందే చెప్పాడు మా ఆయన. కానీ మాట వినం కదా, ట్రైల్ వేద్దామని చెప్పేసి వేసాను, అది ఫ్లాప్ అయిపోయింది అనమాట. ఇక్కడ రెగ్యులర్గా యూజ్ చేసేవంటే లోషన్స్, ఫేస్ మాయిశ్చరైజర్ కానివ్వండి, ఇంకా లిప్స్టిక్, కాజలు, కాంపాక్ట్ పౌడర్, అంటే ఇవి రెగ్యులర్గా యూజ్ చేస్తాను వీడియోస్ తీసేటప్పుడు, లేదంటే ఏదైనా ఫంక్షన్లకు పార్టీలకు యూజ్ వెళ్ళేటప్పుడు వాడుకోవడానికి రెగ్యులర్గా పెట్టుకునే నెయిల్ పాలిష్లు అలాంటివి. ఇక్కడ ఈ చిన్న డస్ట్బిన్ ఏంటి అనుకుంటున్నారా? నాకు ఇది ఇల్లు నిండా నాకు హెయిర్ పడతానే ఉంటుంది. ఇది పొద్దున్నే చుట్టు పెట్టాను నేను. కోమ్ చేసుకోగా ఊడిన జుట్టు మొత్తం ఇలా ఇక్కడ డస్ట్బిన్ పెట్టేసి ఇందులో పెట్టేస్తాను అనమాట. ఇది సో హెయిర్ డస్ట్బిన్, ఎక్స్ట్రా వచ్చిన జుట్టు మొత్తం ఇది. రిలయన్స్లో buy one get one offer ఉంటే తీసుకున్నాను. సింగిల్ 49 రూపీస్, 90 రూపీస్, 99 రూపీస్కి రెండు అనుకుంటా, అయితే 49 రూపీస్ ఏమో పడింది. ఇది సింగిల్ తీసుకున్నాను. ఇక్కడ కింద కూడా అంతేనండి, ఆమ్దము, ఇంకా నెయిల్ పాలిష్లు, అలోవెరా జెల్లు, పెద్ద పెద్ద బుట్టలు ఉంటాయి కదా అవి, టిక్ టాక్స్ అవన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. సో ఇంకా ఈ ప్లేస్ని బాగా యూటిలైజ్ చేసుకోవచ్చు వీటిని కూడా. సో నేను మీషోలో ఆర్డర్ పెట్టాను చిన్న చిన్న ర్యాక్స్, ఇవి అవి గట్టిగానే స్టిక్ అవుతాయంట, రివ్యూ చూసాను. సో నేను అవి తీసుకొని బాగుంటేనే మీతో షేర్ చేస్తాను. సో అవి అయితే ఇక్కడ పెట్టామనుకోండి ఇంకొక 2 స్టెప్లు ఎక్స్ట్రా వస్తుంది అనమాట. సో అలా యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. చిన్న చిన్న హుక్స్ అయితే పెట్టాను, వీటికి ఆగుతుంది. ఏమైనా రబ్బర్ బ్యాండ్లు కానివ్వండి, క్లచ్చర్లు కానివ్వండి, హెయిర్ బ్యాండ్స్ కానివ్వండి, దీనికి హ్యాంగ్ చేయడానికి ఉంటుంది అని చెప్పేసి ఇవైతే పెట్టాను అనమాట. ఇవి గట్టిగానే ఉంటాయి. సో ఇదండి, ఇది నా సామ్రాజ్యం అనమాట. లోషన్స్ అన్నీ ఉంటాయి, ఇంకా ఎక్స్ట్రా ఎక్కువగా ఏం వాడను, తక్కువ వాడేది. ఇంకా ఇక్కడ ఒక చిన్న డ్రా వచ్చింది. ఈ డ్రాలో మన సబ్స్క్రైబర్ ఇచ్చారండి నాకు ఇది. ఆయిషా మొన్న మన అరిటాకు దమ్ బిర్యానీలో చూసాం కదా, తను తీసుకొచ్చేసింది నెయిల్ కిట్ అనమాట. మొత్తం నెయిల్కి సంబంధించిన బ్రషెస్ కానివ్వండి, ఆర్ట్ వేసుకోవడానికి ఇవి కానివ్వండి, నెయిల్స్ పైన వాడే చెమ్కీలు, స్టిక్కర్లు ఇవన్నీ తీసుకొచ్చేసింది.
ఇదిగోండి నెయిల్స్ ఇవి, ఇవన్నీ గమ్ము కూడా ఉంటుంది. ఇదిగోండి గమ్ ఇక్కడ పెట్టాను. దీనిపైన రీల్స్ వేసుకొని డిజైన్ వేసుకోవడానికి, గమ్ అంటించుకోవడానికి, గోర్లకి ఇవన్నీ అంటించడానికి ఇలా యూజ్ అవుతుంది అనమాట. నెయిల్ ఆర్ట్కి సంబంధించింది ఇదంతా కిట్. సో తను ఎందులో ఆర్డర్ చేసిందో తెలియదు. సో తనైతే ఇది తీసుకొని వచ్చింది అనమాట నా కోసం. Thank you Aisha once again. చిన్న పాపకేమో డ్రెస్సెస్ తీసుకొచ్చింది అనమాట, డైలీ వేర్ డ్రెస్సెస్. ఇంకా అది ఇంక ఇందులో ఎక్స్ట్రా ఏం పెట్టలేదండి. ఖాళీ బాక్స్లు ఏమన్నా ఉంటే పెట్టుకోవడానికి ఖాళీ బాక్స్లు ఉంచాను. పఫ్ ఇంతకుముందు అదే లక్కీ పాపకి యూజ్ చేసేదాన్ని, ఇప్పుడు వాడట్లేదు, ఆమె కూడా వేయనీయట్లేదు, అందుకే తీసేసాను అనమాట. ఇంకా అసలు సామ్రాజ్యం అంతా నాకు కిందే ఉంటుందండి. ఇది అసలు మీరు చూడాల్సినవి కూడా ఇవే అనమాట. దీనికి ఒక రోజు చేస్తే సరిపోదు వీడియో, చాలా డేస్ పట్టిద్ది. అంటే ఒక రోజంతా పట్టిద్ది. ఇప్పుడు ఒక వీడియోలో సరిపోదు, ఒక రోజు అన్న కదా, ఒక వీడియో అయితే సరిపోదు. కానీ ఏం చేస్తాం, ఒక వీడియోలో కుదించి పెట్టాలి కాబట్టి పెడుతున్నాను అనమాట. ఇదంతా థ్రెడ్ బ్యాంగిల్స్ ఇందులో ఉన్నాయి. పైన గ్రీన్ బాక్స్ ఉంది చూడండి, ఓజివాది. ఆ గ్రీన్ బాక్స్ కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. నేను అవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు, లేదంటే చూపిస్తాను ఉండండి. ఇదిగోండి థ్రెడ్ బ్యాంగిల్స్ అన్నాను కదా, ఇదిగోండి ఇవి థ్రెడ్ బ్యాంగిల్సే, ఇవి థ్రెడ్ బ్యాంగిల్సే. సో చూసారుగా ఇవన్నీ థ్రెడ్ బ్యాంగిల్సే. సో ఇవి థ్రెడ్ బ్యాంగిల్స్. సో ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ చెప్పాను, ఈ థ్రెడ్ బ్యాంగిల్స్కి వచ్చిన కిట్టే ఇవన్నమాట. థ్రెడ్ బ్యాంగిల్స్తో పాటు నాకు వచ్చిన క్లిప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా కుందన్స్కి సంబంధించినవి. Clips, banana clips, hair bands, ear rings, ఇదిగో శారీ పిన్స్, టిక్ టాక్స్, ఇలా చాలా వచ్చాయన్నమాట. అవన్నీ మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ వేస్తే అవన్నీ ఊడిపోతాయని చెప్పేసి ఒక బాక్స్లో పెట్టేసి ఈ బాక్స్ వాటి కోసమే పెట్టాను అనమాట. గబాల్ని ఎప్పుడైనా అకేషన్ ఉన్నా రెడీ అయినా కూడా వెతుక్కునే పని లేకుండా ఇది ఒక బాక్స్ తీసుకుంటే నాకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఉంటాయి. లక్కీగా నేను రానియట్లేదని గొడవ, మా ఆయన ఏమో కాన్సన్ట్రేషన్గా చేయనని చెప్పేసి. సో ఇవి వచ్చేసి నా థ్రెడ్ బ్యాంగిల్స్ అనమాట. ఈ బాక్స్ వచ్చేసి మొత్తం నా దగ్గర ఉన్న నల్ల పూసలు అండి. వెతుక్కునే పని లేకుండా గబాల్న తీసి వేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి నల్ల పూసలు. ఈ నల్ల పూసలు కూడా నా దగ్గర ఉన్న నల్ల పూసల కలెక్షన్ అని చెప్పేసి షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. అంటే తీసాను కానీ పోస్ట్ చేయలేదేమో, మేబీ 1-2 రోజుల తర్వాత వచ్చింది, ఖచ్చితంగా చూడండి. ఇవన్నీ ఓపెన్ చేసి చూపించాను అనమాట. సో ఇన్ని నల్ల పూసలు ఉన్నాయన్నమాట, ఇన్ని రకాల నల్ల పూసలు ఉన్నాయి. ఇవి కూడా నాకు కొలాబరేషన్కి వచ్చినవే. నాకు మోస్ట్లీ ఇన్స్టాలోనే కొలాబరేషన్స్ వస్తాయి, యూట్యూబ్లో నేను తక్కువ. నాగి ఒప్పుకోడు అనమాట, చేయనీయడు. ఇంకా అందరు చేస్తున్నారని చెప్పేసి కొంచెం అడిగితే సరే చేసుకో అని చెప్పేసి అయితే ఒప్పుకున్నాడు. 1-2 చేసుకుంటూ వస్తున్నాను యూట్యూబ్లో కూడా. ముందు ముందు ఇంకా కొలాబరేషన్స్ వస్తే మాత్రం కాదనకుండా చేస్తాను. అండ్ ఎవరైనా యూట్యూబ్లో నాకులాగా సక్సెస్ అయ్యి మంచి ఏమంటారు మంచి సక్సెస్ని పొందాలంటే నేను ఏ టిప్స్ అయితే ఫాలో అయ్యానో ఆ టిప్స్ అన్నీ కలిపి ఒక కోర్స్ లాగా అయితే తయారు చేశాను అనమాట. అంటే అసలు వీడియోస్ ఎలా తీయాలి, ఎలా ఎడిట్ చేసుకోవాలి, తమ్నేల్స్ ఎలా చేయాలి, ఎలా అప్లోడ్ చేసుకోవాలి, ఏ ట్యాగ్స్ పెట్టాలి, తమ్నేల్ ఏం పెట్టుకోవాలి, టైటిల్స్ ఎలా పెట్టుకోవాలి, డిస్క్రిప్షన్ ఏం పెట్టాలి, ట్యాగ్స్ ఏం పెట్టాలి, ఇంకా మన వీడియో ఎంతసేపట్లో ఎంత రీచ్ వచ్చింది, మన వీడియో చూసే వాళ్ళు ఇంకే వీడియోస్ చూస్తున్నారు, మనం ఎలాంటి కంటెంట్ చేయాలి, అసలు ఎన్ని నిమిషాలు చేయాలి, చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి దాంట్లో. ఎవరికైనా తెలుసుకోవాలి కావాలి అని ఉంటే మాత్రం కింద నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఒకసారి అయితే అప్రోచ్ అవ్వండి. నాకు వాట్సాప్లో చేస్తే నేనైతే మీకు కోర్స్ అనేది చెప్తాను. అమౌంట్ అయితే తీసుకుంటున్నానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు వాట్సాప్ చేయండి ప్లీజ్, పర్సనల్ చాట్ అయితే చేయొద్దండి. ఇవి నా దగ్గర ఉన్న నల్లపూసల కలెక్షన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి కొంచెం రీసెంట్గా వచ్చిన భారీ జ్యువెలరీ అనమాట. సో నా దగ్గర ఉన్న హెవీ జ్యువెలరీ ఇదే అనమాట. సో చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి, ఇవి కూడా నాకు ఇన్స్టాగ్రామ్లోనే వచ్చాయి. సో నేను జ్యువెలరీ అయితే ఏం చూపించట్లేదులేండి, సో ఎలా సర్దుకున్నాను అనేది చూపిస్తున్నాను. కొంచెం హెవీగా ఉన్నాయి, కలర్ షేడ్ అవ్వద్దు, వీటి అన్నిట్లో కలిస్తే మళ్ళీ దాని రంగు దీనికి, దీని రంగు దానికి అలా అంటిద్ది అని అనుకున్నవి ఒకే రంగులో ఉన్నవి మొత్తం ఒక బాక్స్లో అయితే వేసి సర్దుకున్నాను. దీనికి సంబంధించిన ఇయర్ రింగ్స్ కూడా ఇందులోనే పెట్టుకున్నాను అనమాట. ఏ సెట్కి ఆ సెట్, ఏ ఇయర్ రింగ్స్ ఆ ఇయర్ రింగ్స్ అయితే కలిపేసి పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంటాయి ఇలా సెట్ చేసుకొని పెట్టుకుంటే. ఈ బాక్స్లన్నీ నాకు జ్యువెలరీస్తో పాటు వచ్చిన బాక్స్లే అనమాట, సపరేట్గా అంటూ ఏమీ తీసుకోలేదు. ఇంకా ఇవేమో ప్రిన్స్ అమ్మకును లక్కీ గాడికి పంపించిండ్రు అనమాట వాళ్ళు. సో ఈ బాక్స్ కొంచెం పాడైపోయింది. ఇవి వాళ్ళ హెయిర్ బ్యాండ్ కలెక్షన్స్ అనమాట. దగ్గర దగ్గర ఒక 5-10 ఇయర్స్ వరకు యూజ్ చేయొచ్చు. మొత్తం హెయిర్ బ్యాండ్స్ ఇవి. ఇది దీనికి సంబంధించింది కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. వాళ్ళకి సంబంధించినవి టిక్ టాక్స్, కొంచెం పార్టీ వేర్కి, ఫంక్షనల్ వేర్కి వేయడానికి. సో మంచి మంచి టిక్ టాక్స్ ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి అనమాట. ఇవన్నీ పిల్లలవి, అందుకే ఇవి రెండు సపరేట్గా ఒక బాక్స్, రెండు బాక్సులు అయితే పెట్టేశాను అనమాట. ఇవి ఆల్రెడీ నేను చూపించాను. నన్ను ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఆ లింక్ కూడా ఇస్తాను, ఒకసారి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. నేను చేసే కొలాబరేషన్కి ఏమైనా ఐటమ్స్ నచ్చినా కూడా మీరు తీసుకోవడానికి ఈజీగా ఉంటాయి. ఇంకొకటి చెప్తున్నాను, క్వాలిటీ నాకు నచ్చి నాకు బాగుంటేనే నేను తీసుకొని చేస్తానండి. నాకు పంపించిన జ్యువెలరీ క్వాలిటీ బాగోలేకపోతే నేను రిటర్న్ పంపించినవి చాలా ఉన్నవి. నేను ఒకటైతే శాంపిల్గా మీకు ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను, ఒక రీలు చూడండి, మీకు తెలుస్తుంది. అప్పుడు క్వాలిటీ బాగోకపోతే నేను అసలు కాంప్రమైజ్ అవ్వను. ఇవి వచ్చేసి హెయిర్ బ్యాండ్స్ పిల్లలవి ఒక బాక్స్లో అయితే సర్దుకున్నాను. ఇంక ఈ బాక్స్ మాకు దగ్గరలో ఉన్న డీమార్ట్ కాదు, మోడర్న్ సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. కొంచెం హెవీగా ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, సో అవి పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. ఈ హెవీగా ఉన్నాయి అయితే ఈ బాక్స్లో సర్దుకుంటాను, ఈ బాక్స్లో పెట్టుకున్నాను. ఏంటి డ్రెస్సింగ్ టేబుల్ అని చెప్పేసి ఈ బాక్స్లోనే చూపిస్తుందని చెప్తున్నారు అనుకుంటారేమో. డ్రెస్సింగ్ టేబుల్లోనే ఇలాంటి బాక్సుల్లో మంచిగా ఆర్గనైజ్ చేసి డ్రెస్సింగ్ టేబుల్లోనే నేను సర్దుకుంటాను. నాకు సంబంధించిన జ్యువెలరీ, హెయిర్ బ్యాండ్స్, లిప్స్టిక్లు, కాస్మెటిక్స్ ఏ ఉన్నా కూడా ఒక డ్రెస్సింగ్ టేబుల్లోనే ఉంటాయి. సో నా సమస్తము, అందుకనే డ్రెస్సింగ్ టేబుల్ని నేను అంత పర్టికులర్గా ఇవన్నీ పెట్టుకుంటాను అని చెప్పేసి ఇలా యూజ్ చేస్తానని చెప్పి మీకు తెలియడం కోసం ఈ బాక్స్లోనే చూపిస్తున్నాను. పెద్ద పెద్ద రింగ్స్ కానివ్వండి, పెద్ద పెద్ద బుట్టీస్ కానివ్వండి, అన్నీ కొంచెం హెవీగా ఉన్న జ్యువెలరీ మొత్తం ఈ బాక్స్లో సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. ఎలా ఉంది, బాగున్నాయా ఖచ్చితంగా చెప్పండి కామెంట్ సెక్షన్లో.
అండ్ వీడియోనైతే లైక్ చేయండి. ఇది కూడా ఒక పెద్ద ఆవిడ, 60 ఇయర్స్ ఏమో ఉంటాయి ఆవిడకి. సో దేవి కలెక్షన్స్ అనేమో ఉంటుంది, ఆవిడకి యూట్యూబ్ కూడా ఉండే. సో ఆవిడకి చేసిన కొలాబరేషన్లో నాకు పంపించినవి అనమాట ఇవి. ఎంత బాగున్నాయో తెలుసా, దగ్గర దగ్గర సంవత్సరం అవుతుందండి నేను ఇవి ఆవిడ దగ్గర తీసుకొని. చెక్కు చెదరలేదు తెలుసా. మంచి క్వాలిటీ బీడ్స్, కుందన్స్, క్వాలిటీ పూసలు అవి యూజ్ చేసి మంచిగా కస్టమైజ్ చేసి పంపించారనమాట నాకు ఈ జ్యువెలరీ. చాలా బాగుంది. నాకు నా పిల్లలకి సెండ్ చేసింది ఆవిడ. ఎంత బాగున్నాయో చూసారా, క్వాలిటీ మాత్రం అసలు ఇంత కూడా చెదరలేదు. ఏమంటారు, ఈ పైన వచ్చిన గోల్డ్ కూడా పోలేదన్నమాట, తెల్ల కూడా పడలేదన్నమాట, అంత బాగున్నాయి. అందుకే గుర్తుపెట్టుకుని మరీ మళ్ళీ ఆవిడ పేజ్ గురించి చెప్పాను. సో మనం ఏదైనా తీసుకున్నామంటే మంచిగా ఎప్పటికీ యూజ్ అయ్యేలాగా ఉండాలి. ఇలాంటి పూసలు ఈ పిల్లలకి బాగుంటాయి. సో అందుకే పిల్లల కోసం అని నేను తీసుకున్నాను. ఇవన్నీ పూసలు, రాళ్ళు అలా ఉన్నాయి మొత్తం ఈ బాక్స్లో పెట్టాను అనమాట, చిన్న బాక్స్లో. ఇది కూడా చెప్పేసాను కదా. ఇంక ఇది అప్పుడప్పుడు వేసుకునే చైన్లు, బ్యాంగిల్స్, ఇవి కూడా కలర్ షేడ్ అవుతాయేమో ఇందులో వేస్తే అని చెప్పేసి ఈ బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ఈ ఆర్నా జ్యువెలరీస్ వాళ్ళ దగ్గర తీసుకున్న చైన్స్ అనమాట. ఇది కూడా ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను. ఇది నా దగ్గర ఉన్న చంద్రహారము. ఇదిగోండి, ఇది కూడా. ఇవి ఒకవేళ జ్యువెలరీ కలెక్షన్ కూడా చెయ్యక్క నీ దగ్గర ఉన్నది అని అంటే నా దగ్గర పిచ్చే ఉన్నాయి, గోల్డ్ ఏం కాదులేండి. ఇవి కూడా చూస్తాను అంటే మాత్రం ఒకసారి నేను ఆ వీడియో కూడా, లాంగ్ వీడియో ఏం కాదు, షార్ట్ వీడియోనే చేసి పోస్ట్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, నేను చేసి అయితే పోస్ట్ చేస్తాను. నేనంటూ జ్యువెలరీ బాక్సులో కొనుక్కున్నది ఇదిగోండి, ఇవి ఇయర్ రింగ్స్కి మాత్రమే నేను బాక్సులు కొన్నాను. నాకు 3 బాక్సెస్ వచ్చాయన్నమాట. ఇదొకటి, ఇదొకటి, ఇంకొకటి యూజ్ చేయట్లేదు, లోపల ఉంది, అది కూడా బాక్స్ చూపిస్తాను. సో వీటిలో ఏంటంటే మనకున్న జ్యువెలరీ అదే ఇయర్ రింగ్స్ని వాటికి వాటికి సెట్ పెట్టేసి ఒక్కొక్క దాంట్లో పెట్టేసుకోవచ్చు. అప్పుడు వెతుక్కునే పని లేకుండా చూసి వెంటనే తీసుకోవచ్చు అనమాట గబాల్న ఆ సెట్ వరకు. బాగుంటుంది ఈ బాక్స్ అయితే, నాకు బాగా యూజ్ అయింది. ఈ 3 బాక్సెస్ కలిపి నాకు 280 రూపీస్ ఏమో పడ్డాయి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేను. సో ఇయర్ రింగ్స్ బాక్సెస్ అంటే వస్తాయి, ఒకసారి కావాల్సిన వాళ్ళైతే చూడండి, మీరు సెర్చ్ చేసి చూస్తే మీకే తెలుస్తుంది, వస్తాయి. సో ఇది ఇయర్ రింగ్స్కి ఈ బాక్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. నేను బయట తీసుకున్న ఇయర్ రింగ్స్ కానివ్వండి, దండల మీదకి వచ్చినాయి కానివ్వండి, ఇలా సపరేట్ సపరేట్గా పెట్టేసి ఇది ఇయర్ రింగ్స్ బాక్సే, ఇది ఇయర్ రింగ్స్ బాక్సే. దీంట్లో సన్న చైన్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసి అయితే సర్దుకున్నాను అనమాట. సో ఈ రెండు ఇయర్ రింగ్స్ బాక్సెస్ అనమాట. ఇక నా దగ్గర ఉన్న వడ్రాణము, కాసుల పేరు, పిచ్చివేలండి, కాసుల పేరు, చౌకర్లు, నెక్లెస్లు మొత్తం ఇంకా దీంట్లో వేసాను అనమాట. బాగుంటాయి ఇవన్నీ, సేమ్ కలర్ అనమాట, అన్నీ సీజెడ్లే. సో సేమ్ గోల్డ్ ఫినిషింగ్ అనమాట. ఇది కొంచెం గోల్డ్ కలర్ డిఫరెంట్గా ఉంటుంది, అందుకే ఇది ప్యాకెట్లో వేసి మిగిలినవన్నీ విడిగా ఈ బాక్సులో అయితే పెట్టాను అనమాట. సో నా జ్యువెలరీ నా దగ్గర ఉండే మొత్తం ఇందులో ఉంటాయి. సో వాటికి సంబంధించిన జ్యువెలరీ మొత్తం ఈ బాక్స్లో సెట్ చేసుకున్నాను. సో వీటిని నేను జాగ్రత్తగా కదిలించకుండా ఇలా పెట్టేసుకుంటాను. నా లక్ ఏంటంటే మా లక్కీ అన్ని కదిలించిన ఈ బాక్సులు మాత్రం కదిలించదు. సో వీటి జోలికి రాదు, అందుకే ఇవి ఇక్కడ సేఫ్గా ఉంటాయి అన్నమాట. సో ఇదండి, అయ్యో చౌకర్ పెట్టలేదా? ఇదండి నా డ్రెస్సింగ్ టేబుల్ది. ఇంకొకటి చూపించాలి మీకు. ఈ కింద ఏం పెట్టుకున్నానో చూపించలేదు కదా. ఇక్కడ తక్కువగా వాడేవి అంటే నెయిల్ పాలిష్ రిమూవ్ చేసేది ఈ క్రీమ్ కానివ్వండి, ఇదిగోండి, ఇది క్లక్కర్లు అంటారా, క్లచెస్ క్లక్కర్లు అంటారు కదా, ఇవి పెద్ద మొత్తం జుట్టు పెట్టుకోవడానికి క్లిప్స్. ఇవి ఇక్కడ ఇందులో ఒక బాక్స్లో పెట్టి, సిల్వర్కి సంబంధించిన జ్యువెలరీ ఉంటుంది కదా, సిల్వర్ ఐటమ్స్, అవన్నీ ఒక బాక్స్లో పెట్టాను. దీంట్లో గోల్డ్ కూడా ఉంది కానీ సిల్వర్కి అంత ఎఫెక్ట్ అవ్వదని చెప్పేసి కలిపి పెట్టేశాను. హెయిర్ బ్యాండ్స్ ఒక బాక్స్, మా ప్రిన్స్ అమ్మాయి బ్యాంగిల్స్ ఒక బాక్స్లో, ఇవేమో కర్లీస్ రావాలని ఇవి తీసుకున్నానండి. అవన్నీ ఒక డబ్బాలో వేసి మూత పెట్టేశాను. అలా ఇంక ఇందులో ఏమున్నాయి అబ్బా, నాకు కూడా గుర్తుకు లేదు. సవరం అన్నమాట. ఇది పాత సవరం, కొత్త సవరం ఇక్కడ ఉంది. నా మల్లెపూలు కనకాంబరాలు కూడా ఇక్కడే పెట్టాను. సో పాత సవరం అనమాట ఇది. దీప క్యారెక్టర్కి సంబంధించిన వీడియోస్ చేసిన పూరింట్లో వంటలక్క ఛానల్ తీయాలని అనుకున్నప్పటికీ యూజ్ అవుతుందిలే అని ఆ సవరం కొనుక్కున్నాను. ఇప్పుడు వాడట్లేదు లేండి, తగ్గించేసా. ఇవన్నీ ఇక్కడ ఉంటాయి అనమాట. ఎక్కువగా వాడని మొత్తం కింద పెట్టేసుకుంటాను, ఎక్కువ వాడేటివన్నీ పైన ఉంటాయి అన్నమాట. ఇదండి నా డ్రెస్సింగ్ టేబుల్. బాగుందా? బాగా సర్దుకున్నానా? ఎలా అనిపించింది? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇలా కాదక్క, ఇలా సర్దుకుంటే బాగుంటుంది అనిపిస్తే మాత్రం అది కూడా నాతో షేర్ చేసుకోండి. నా దగ్గర ఉన్న జ్యువెలరీ ఐటమ్ కూడా షేర్ చేయమంటే మాత్రం చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే చేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను, మీతో అయితే పంచుకుంటాను. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you so much for watching. Bye, I love you, have a good day.